చూడు, పాపం నువ్వు చేస్తాను కదా, మా పిల్లలు చెప్తాండ్రు, కౌంటింగ్ నుంచి బయటికి వస్తానే ఏ వెహికల్లో ఎక్కించుకోకుండా వెళ్ళిపోయినారంట ఇతన్ని. మీరు కూడా చూసినారనుకుంటే మీడియా మిత్రులు, పాపం వెనకాల ఎవరో కార్యకర్తలు ఎక్కించుకుంటే పోతారు. దాన్ని బానిసత్వం అంటారు ఎర్రలక్కప్పన్న. ఆత్మగౌరవాన్ని చంపుకునేవాడు కాదు ఎంఎస్ రాజు, గుర్తుపెట్టుకో. దళిత జాతి ఉద్ధరణ నువ్వు మాట్లాడతాను. 20 సంవత్సరాలు నేను మాలామాదిగా హక్కుల కోసం ఉద్యమించిన వాడిని, నాకు తెలుసు నా వర్గాలకు ఏం చేయాలో. నీలాంటి వాడితో చెప్పించుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో నేను లేను. ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, స్టోర్ డీలర్లు కావచ్చు, మిగతా చిన్న చిన్న అవుట్సోర్సింగ్ పోస్టులు కావచ్చు, నెల తర్వాత శ్వేతపత్రం రిలీజ్ చేస్తా. ఏ ఏ కులాలకి ఎన్ని ఎన్ని ఇచ్చింది, మాదిగలకి, మాలలకి, బీసీలకి, అన్ని కులాలకి ప్రాధాన్యతనిస్తా. దాంట్లో నా మాలా మాదిగలకి ఎక్కువ శాతం ఇస్తా. మా పార్టీ నాయకులకు కూడా నేను చెప్పడం జరిగింది. నువ్వు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయి. నేను రిలీజ్ చేసే రోజు పారదర్శకంగా ఒక్క రూపాయి తీసుకోకుండా మేము మా నాయకులు మేము రిలీజ్ చేసే రోజు చెప్తాం. నీకు దమ్ముందా? నీ మాజీ ఎమ్మెల్యేని పిలిపించి చెప్పిస్తావా? ఏ పోస్ట్కి డబ్బులు తీసుకోకుండా చేయలే, మేము బాధితులతో కూడా చెప్పిస్తాం. వెయిట్ చేయండి, ఎందుకు ఆవేశపడతారు? Okay, thank you.